అమ్మవారు ఎలా ముక్కు చివర ముత్యం పెట్టుకుంటుందో, విష్ణువు యొక్క అవతారములన్నీ కూడా ఏ అవతారంలోకి వెళ్ళిపోతాయో అటువంటి పరిపూర్ణ అవతారమైనటువంటి కృష్ణావతారం కూడా ముక్కు చివర ముత్యం పెట్టుకుంటుంది. ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడివ్విధమున మనుచు బెనుచు హేలారతుడై అంటారు. ఎవరు సృష్టిస్తున్నారు ఇవన్నీ? ఎలా నిలబెడుతోంది? వెళ్ళిపోయేటప్పుడు ఆఖరి ఊపిరి వరకు అలజడి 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 అలజడి, నావాళ్ళు నావాళ్ళు నావాళ్ళు, వదిలేస్తున్నానేమో వదిలేస్తున్నానేమో, ఏమైపోతుందో ఏమైపోతుందో, పక్కన నించున్నవాడికి బాధ, వెళ్ళిపోతున్న వాడికి బాధ. ఆ ఊపిరి అయిపోయింది అనుకోండి, ఎవరు రానివ్వండి, సంబంధం లేదు, తెగిపోయింది అంతే జీవుడికి, అంతే, ఇంకొక శరీరంలోకి వెళ్ళిపోతున్నాడు. ఎవరు నిర్వహిస్తున్నారు దీన్ని? ఇదంతా నిర్వహణ చేసేటటువంటిది ఒకనాడు ఉండి ఒకనాడు లేనిది కాదు, ఎప్పుడూ ఉన్నది. ఒక అద్భుతమైన శక్తి దీన్ని నిర్వహిస్తోంది. అన్ని వేళలా మీకు మనుష్యులు కనపడకపోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికీ ఈ వేదిక మీద ఓ ఎర్ర తివాచీ వేసి, ఈ బల్ల వేసి, నేను మాట్లాడినప్పుడు బిగ్గరగా మీకు వినపడడానికి వీలైనటువంటి రీతిలో ఈ ధ్వని సంబంధమైనటువంటి యంత్రములను అమర్చి సిద్ధం చేశారు. ఇవన్నీ ఉన్నాయి అంటే వీటిని సిద్ధం చేసిన వాళ్ళు ఎవరో ఉన్నారా లేదా? ఇవి ఉన్నాయి అంటే వీటిని ఇక్కడ పెట్టిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. ఇంత కార్యక్రమం జరుగుతోంది అంటే, సూర్యచంద్రులు ఉదయిస్తున్నారంటే, భూమి తిరుగుతోందంటే ఇది చేయిస్తున్న వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. వాళ్లే తత్పదము చేత నిర్ణయింపబడతారు. ఆ తత్పదము యొక్క వైభవం వర్ణింపబడుతుంది తప్ప అసలు ఇలా ఇన్ని బ్రహ్మాండములను ఇంత అద్భుతంగా నిర్వహించేటటువంటి ఆ తత్తనబడేటటువంటి శబ్దమున్నదే, ఆ శక్తి అంతా ఒక రూపాన్ని పొంది మాంసచక్షువుతో నేను చూడడానికి వీలుగా నాకు కనపడితే బాగుండు అని నేను అనుకుంటే, నేను శ్రీశైలం వెళ్ళి భ్రమరాంబ ఆలయం ముందు నిలబడితే ఆ లోపల తల్లి నాకు దర్శనమిస్తే అదిగో ఆమెయే తత్పదం. అందుకే ఆ తల్లి ఎవరు అంటే తత్పదాం. అంతేనా? చరాచర జగత్ సంరక్షిణీం తత్పదాం చించత్యం పకనాసికాగ్ర విలసన్ ముక్తామణీరంజితాం. ఎక్కడ వేసేస్తారో శంకర భగవత్పాదులు అద్భుతమైనటువంటి మాటలు వేస్తారు. చించత్యం పకనాసికాగ్ర విలసన్ ముక్తామణీరంజితాం.
ముక్తామణి, ముత్యం ఆవిడ యొక్క ముక్కు దగ్గర మెరుస్తోందిట. విలసత్ కాంతితో రంజితాం ప్రకాశిస్తోంది. ముక్కుకి నాసాభరణం అంటారు. ముక్కుకి ఆభరణం పెట్టుకుని ఉంది, అది ముత్యం, అందులో అనుమానం లేదు. అందుకే ముక్తామణి రంజితాం, ముత్యం పెట్టుకుని ఉంది. అయితే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేసినప్పుడు అమ్మవారి ముక్కుని ఇలా చెప్పలేదు. ఇక్కడ చెంచచ్చం పకనాసికాగ్ర విలసన్ ముక్తామణి రంజితాం అన్నారు. కేవలం ముక్కు కాదు, ముక్కుతో పాటు కదులుతున్నటువంటి ముత్యం ఇక్కడ చెప్తున్నారు. చంపకం అంటే సంపంగి పువ్వు. ఏ సంపంగి పువ్వు? ఆకుపచ్చ సంపంగి కాదు, సింహాచల సంపంగి అంటారే, పసుపు ఎరుపు రంగులలో ఉంటుంది, ఆ సంపంగి పువ్వు గురించి చెప్తున్నారు. సౌందర్యలహరిలో అయితే ఇలా చెప్పలేదు. అసౌ నాసా వంశస్తు హినగిరి వంశధ్వజపటి తదీయో నేదీయ ఫలతు ఫలమస్మాకముచితం వహత్యం తర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం అంటూ ఆ హిమవంతుని యొక్క వంశాన్నంతటినీ వెదురు బొంగుతో చెప్పి, ఆ వెదురు బొంగులా ఉన్నటువంటి అమ్మవారి ముక్కుని అని పోల్చారు. వెదురు బొంగులో ముత్యాలుంటాయి అని పురాణముల యందు చెప్పబడింది. నేను చూశానా అని అడక్కండి, శంకరాచార్యులు వారు చెప్పిన స్తోత్రంలోంచి నేను చెప్తున్నాను. అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి సమృద్ధ్యాయత్తాసా బహిరపి సముక్తామణిధర. ముక్తామణిధర అక్కడ కూడా అదే చెప్పారు. కానీ సంపంగి పువ్వు చెప్పలేదు, వెదురు బొంగు చెప్పారు. అయితే మీరు ఒకటి ఆలోచించండి, ముక్కు వెదురు బొంగులా ఉండి అందులో ముత్యం ఉంది, శిశిరకర నిశ్వాస గళితం అన్నారు. మళ్ళీ ఆ చెప్పేటప్పుడు కూడా చంద్ర సంబంధమైన ముక్కు కన్నంలోంచి ఆ ముత్యం బయటికి వచ్చి లోపలికెడుతోంది అన్నారు. చంద్ర సంబంధమైన ముక్కు కన్నం ఏది? ఎడం ముక్కు. కుడి ముక్కు సూర్య సంబంధం. ఇడా పింగళ సుషుమ్నా కదా, మధ్యలోని సుషుమ్న. ఎడమ చంద్ర సంబంధం. చంద్ర సంబంధమైనటువంటి ముక్కు కన్నంలోంచి ఊపిరి బయటికి వస్తోంది అన్నటువంటి మాట యోగ సంబంధమైనటువంటి మాట. ఎందుకని అంటే శిశిరకర నిశ్వాస గళితం, అది మనం ప్రయత్నపూర్వకంగా చూద్దాము అంటే కుదిరే విషయం కాదు అని యోగశాస్త్ర ప్రతిపాదన. నేను పరమ ప్రశాంతమైనటువంటి స్థితిలో ధ్యానంలో సంతోషంతో అనురాగంతో ప్రేమతో కారుణ్యంతో ఉన్నాననుకోండి, అప్పుడు నాకు తెలియకుండా ఊపిరి కుడి ముక్కులోంచి వెళ్ళి ఎడమ ముక్కు రంధ్రంలోంచి బయటికి వస్తుంది అని. శిశిరకర నిశ్వాసగళితం, ఎడమ ముక్కు కన్నంలోంచి బయటికి వస్తోందట అమ్మవారికి. అది చంద్ర సంబంధం కదా, చల్లగా ఉంటుంది కదా, అందులో ఉంది ముత్యం, లోపలికి పెట్టుకుంది ఆవిడ. ఆ ఊపిరి వదిలినప్పుడు ఆ ముత్యం ఏం చేస్తోందంటే బయటికి వచ్చి మళ్ళీ ఊపిరి తీసినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది.
అది కనపడి కనపడక కదులుతున్నటువంటి ముత్యం. ఎందుకని వెదురు బొంగులో ముత్యాలు ఇప్పుడు కనపడతాయి అంటే వెదురు కర్ర నరికేసి పగల కొడితే ముత్యాలు కనపడాలి. అలా అంటే అమంగళకరం కదా. అందుకే శిశిరకర నిశ్వాసగళితం, ఊపిరి వదిలిపెట్టినప్పుడు ఆ ముత్యం బయటికి వచ్చి లోపలికెడుతోంది అన్నారు. ఇక్కడికి వచ్చేటప్పటికి వెదురు బొంగుతో చెప్పాల. ఎందుకనంటే మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి, వెదురు బొంగు మీద ముత్యం పెడితే పెద్ద కాంతి ఏం ఉండదు, అంత అందంగా ఏం కనపడుతుంది. వెదురు బొంగు తీసుకొస్తే దాని మీద ముత్యం పెడితే ఏం అందంగా కనపడుతుందండి? ఏమందం ఉంటుంది అందులో? పోలికకి యోగశాస్త్రానికి వాటికి అబ్బో అద్భుతం, చాలా గొప్ప విషయం, నేనేం కాదంటే మహానుభావుడు శంకర భగవత్పాదులకి పేరు పెట్టగలిగినంత మొనగాడినా నేను కాదు, కానీ వర్ణనకి చెప్తున్నాను. కానీ లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాస భగవానుడేమన్నాడు? తారాకాంతి తిరస్కారినాసాభరణభాసురా అన్నాడు. అదేమి మామూలుగా ఉండదయా, నక్షత్రముల యొక్క కాంతిని తిరస్కరిస్తుంది. అంటే నక్షత్రముల యొక్క కాంతులు వెలవెలబోతాయి. దేనికి అంటే ఆవిడ ముక్కుకి పెట్టుకున్నటువంటి ముత్యపు కాంతుల ముందు ఆ కాంతులు వెలవెలబోవాలి. అంటే వెదురు బొంగు మీద ముత్యం పెడితే ఇంత కాంతిగా కనపడుతుందని చెప్పడం కుదురుతుందా? లోపల నుంచి బయటకు వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు యోగ సంబంధానికి బాగుందేమో కానీ ఈ మాటకి ఈ మాట ఎలా కుదురుతుంది? పైగా భ్రమరాంబ విషయంలో దీనికి అన్వయం అంత బాగా ఎలా కుదురుతుంది అనుకున్నారు శంకరులు బహుశా. అందుకే ఇక్కడికి వచ్చేటప్పటికి వెదురు బొంగుతో పోలిక పెట్టాల అమ్మవారి ముక్కుకి. చించెత్యం పకనాసికాగ్ర విలసన్ముక్తామణిరంజితాం, సంపంగి పువ్వుతో పోల్చారు. సంపంగి పువ్వుతో ఎందుకు పోల్చాలి అంటే సంపంగి పువ్వు కొంచెం ఇలా ముద్దగా ఉంటుంది, కొంచెం ఒక్క రేకో రెండు రేకులో విచ్చుకున్నాయనుకోండి, మీరు ముచిక పట్టుకుని ఇలా పెట్టారనుకోండి, కొంచెం ముక్కు పుటాలు అదిరి పడుతూ ఇలా ముక్కు కన్నాలు బాగా తెరుచుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అప్పుడు అలా వెదురు బొంగు ఉండదు. అందుకే సంపంగి పువ్వు అయితే ఇలా ముచిక పట్టుకున్నప్పుడు అటు ఇటు రేకులు విచ్చుకుంటే నాసాపుటములు అదిరిపడుతున్నటువంటి ముక్కులా ఉంటే కదులుతున్న ముక్కు ముత్యంలా ఉంటుంది. అయితే ఈ సరదా ఏమిటి? ఎందుకు ఆ ముత్యం గురించి అంత కష్టపడి చెప్తున్నారు? ఆయనకి కష్టం ఉండదు, మన చేత ధ్యానం చేయిస్తారు ఆయన. బాగా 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 ఇటు లలితా సహస్రం, అటు సౌందర్యలహరి, ఇటు స్తోత్రం, ఇన్నింటిని ఆలోచింపచేసి ఇలా ఎందుకు వేశారు అని బాగా ఆలోచించేటట్టు చేస్తారు. అలా ఆలోచించేటట్టు చేస్తే దాని గురించి ఆలోచించడమే ధ్యానం. అదే భ్రమరాంబా ధ్యానం. దానివల్లనే అమ్మవారి అనుగ్రహం. అది శంకర భగవత్పాదుల యొక్క కవితా ప్రజ్ఞ.
ముక్కుకి పెట్టుకునేటటువంటి ఆభరణం విషయంలో అమ్మవారికి ఒక ప్రత్యేకత ఉంది. ప్రత్యేకించి మీనాక్షి అమ్మవారు, కన్యాకుమారి అమ్మవారు వీళ్ళిద్దరూ కూడా నాసాభరణానికి ప్రఖ్యాతి. వీళ్ళిద్దరూ కూడా నాసాభరణం పెట్టుకుంటారు. పైగా పరమమంగళప్రదమైన ఆభరణంగా దేన్ని చెప్తారు అంటే అమ్మవారికి పెట్టేటటువంటి ముక్కుకి ఆ బులాకి అంటామే, ఆ ముత్యంతో చేసినటువంటి ఆభరణం అమ్మవారికి ముక్కుకి పెట్టుకున్నది పరమ పవిత్రం, పరమ మంగళప్రదంగా చెప్తారు. అందుకే ఒకానొకప్పుడు అటువంటి ఆభరణం పరమ ప్రఖ్యాతిని పొంది ఉండేది. ఇప్పుడు సంపంగి పువ్వుతో ఎందుకు పోల్చి చెప్తున్నారు శంకరులు? మీకు చెప్పా ఇందాక. ఒకటి, నాసాభరణమునందు ప్రఖ్యాతి వహించినటువంటి మూర్తులు ఉన్నాయి అమ్మవారివి, మీనాక్షి, కన్యాకుమారి ఇటువంటివి. అంతేకాదు, నిజానికి రక్షణ అనేటటువంటిది విష్ణుశక్తి. ఆ విష్ణుశక్తికి వైష్ణవీ శక్తికి అభేదం. అందుకే గరుడధ్వజాం, ఆమె గరుడధ్వజాన్ని పొంది ఉంది అన్నారు. అంటే విష్ణువు యొక్క స్త్రీ స్వరూపం, అభేదం, ఇద్దరూ ఒకటే. ఇద్దరూ ఒకటే అయినప్పుడు ఇప్పుడు అమ్మవారు ఎలా ముక్కు చివర ముత్యం పెట్టుకుంటుందో, విష్ణువు యొక్క అవతారములన్నీ కూడా ఏ అవతారంలోకి వెళ్ళిపోతాయో అటువంటి పరిపూర్ణ అవతారమైనటువంటి కృష్ణావతారం కూడా ముక్కు చివర ముత్యం పెట్టుకుంటుంది. అందుకే కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళీం. ఆయనకి అదే అలవాటు. గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. ఇక్కడ ఈవిడ దగ్గరికి వచ్చేటప్పటికీ ఈవిడ చుట్టూ శ్రీనాథాధృతపాలిత త్రిభువనాం శ్రీచక్ర సంచారిణీం గానాసక్త మనోజ్ఞ యవ్వన లసద్గంధర్వ కన్యావృతాం దీనానామతివేల భాగ్యజననీం దివ్యాంబరలంకృతాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. కృష్ణుడు ఎలా పెట్టుకుంటాడో అలా ఈవిడే పెట్టుకుంటాడు. అంటే ఇద్దరి యందు అభేదతత్వం అలంకారం. అందుకు నా ముత్యం గురించి ఇక్కడ అంత ప్రత్యేక ప్రస్తావన చేస్తున్నారు. అయితే ఇక్కడ వెదురు బొంగు విషయం తీసుకురాకుండా సంపంగి పువ్వుని ఎందుకు తీసుకొస్తున్నారు శంకరాచార్యులు వారు అంటే, చెంచత్యం పకనాసికాగ్ర విలసన్ ముక్తామణి రంజితాం. చెంచత్యం పకనాసికాగ్ర, కదులుతున్నటువంటి ముక్కు, ఆ కదులుతున్న ముక్కు వలన కదులుతున్నటువంటి ముత్యం ఆ నాసాభరణం అందుకు కదులుతోంది. ఎందుకు కదిలిందలా?
అంటే బాగా కోపం వచ్చిందనుకోండి, ముక్కు పుటాలు అదిరిపోతున్నాయంటారు ఇలా అని, ముక్కు పుటాలు కూడా ఇలా ఇలా కదులుతాయి. అందున తుమ్మెద ఉందనుకోండి, కళ్ళు ముక్కు బాగా తెలుస్తాయి. ఆవిడ భ్రమర రూపాన్ని పొందింది, భ్రామరి. ఆవిడ వచ్చి అమ్మవారు అలా నిలబడినప్పుడు ఏం కావాలరా అబ్బాయి, ఎందుకు ఇంత మీరందరూ నన్ను ధ్యానం చేశారని అడిగింది దేవతల్ని. అమ్మా ఏం చెప్పమంటావా, అరుణాసురుడు ఎంత బాధ పెట్టేస్తున్నాడమ్మా, 2 కాళ్ళున్నవి 4 కాళ్ళున్నవి చంపలేవని ఇంత అల్లరి చేసేశాడమ్మా, దేవలోకాన్ని ఆక్రమించాడమ్మా, ధర్మాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడమ్మా అని చెప్పినప్పుడు అధర్మం వైపు నిలబడినటువంటి అరుణాసురుడి గురించి ఆలోచనతో ఆమె ముక్కు పుటాలు అదిరిపడ్డాయి.